AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్స్ అప్డేట్. జనవరి 2025 వరకు పెండింగ్లో ఉన్న అన్ని రకాల medical leave bills, medical bills, increment arrears తదితర ఎరియర్స్ బిల్స్కి సంబంధించి అమౌంట్స్ నిన్నటి రోజున అనగా తేదీ 13/1/2025న క్రెడిట్ అయినవి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సరెండర్ లీవ్స్ మాత్రం ఇంకా క్రెడిట్ కాలేదండి. పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు సమాచారం చూస్తున్నట్లయితే విశ్రాంత ఉపాధ్యాయులకు సుమారు ఆగస్టు నెల నుండి పెండింగ్లో ఉన్న గ్రాట్యుటీ, కమ్యూటేషన్లకు సంబంధించిన అమౌంట్లు క్రెడిట్ అవుతున్నాయి. ఇవి మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ నెల 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు సబ్మిట్ చేసిన శాలరీ, సెలవు జీతం, ఎరియర్స్ బిల్స్ కూడా జమ అవుతున్నాయి. ఇక ZPPF loans part final bills April 27, 2024 నుండి 30 సెప్టెంబర్ 2024 వరకు అప్రూవ్ అయిన బిల్లులు మొత్తం 784 మంది లబ్ధిదారులకు వారి ఖాతాలో అయితే జమ అయ్యాయండి. జగన్ ప్రభుత్వం కాలంలో అనేక శాఖల పరిధిలో పెండింగ్ బిల్లులు పేరుకుపోయాయి. గత ప్రభుత్వంలో చెల్లింపులు ఆగిపోవడంతో చిన్న కాంట్రాక్టర్లు, ఆసుపత్రులు, కళాశాలలు, మందులు సరఫరా చేసిన సంస్థలు వంటి అనేక వర్గాలు ఆర్థికంగా ఇబ్బంది పడ్డాయి. ఇప్పుడు ఈ సమస్యలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం నిధులు విడుదలకు ప్రాధాన్యతనిచ్చింది. అలాగే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు నిధుల పంపిణీని ప్రత్యేకంగా పర్యవేక్షించారు. బ్యాంకులకు సెలవు ఉన్నప్పటికీ సోమవారం రోజున రిజర్వ్ బ్యాంకు నుండి నిధులు సాఫీగా విడుదలకు అన్ని చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు సెలవు దినం అయినప్పటికీ ముఖ్యమైన అధికారులు విధుల్లో ఉండి ఈ బిల్లులను ఖాతాల్లో జమ చేసేలా చర్యలు చేపట్టారు.